వ్యవసాయ అనుబంధ రంగాల సమాచార వారధి తెలుగు వన్ అగ్రికల్చర్కి స్వాగతం. ప్రస్తుతం మనం సంగారెడ్డి జిల్లా Shamirpet Mandal బొమ్మరాజ్పేటలో ఉన్నటువంటి వసంత నాయక్ గారి ఫామ్లో ఉన్నాం. సో వీరు వచ్చేటప్పటికి గత దశాబ్ద కాలంగా నాటుకోళ్ళు, పందెం కోళ్ళు పెంచుతూ ఉన్నారు. అయితే సీజన్ మారే కొద్దీ వీటిలో అనుబంధ రంగంగా మంచి ఉపాధి మార్గంగా ఉన్నప్పటికీ అలాగే దీంట్లో కాలానుగుణంగా వచ్చేటువంటి సవాళ్లు కూడా చాలానే ఉన్నాయి. వీటిలో వచ్చేటువంటి ఎదురయ్యేటువంటి సమస్యలు ఏ ఒక్క సమస్య పట్ల నిర్లక్ష్యంగా చేసినా అక్కడ ఉన్నటువంటి బ్యాచ్ మొత్తం కూడా ఎగిరిపోయేటువంటి పరిస్థితి. అది పౌల్ట్రీ రంగంలో బ్రాయిలర్ కావచ్చు, లేయర్ కావచ్చు, ఇటు నాటుకోళ్ళు కావచ్చు, ఏదైనా సరే. ఇప్పుడు మనకి ఖరీఫ్ సీజన్ స్టార్ట్ అయింది. ఈ టైంలో వానాకాలంలో మనకి నాటుకోళ్లలో కానివ్వండి, జాతి కోళ్లలో కానివ్వండి వచ్చేటువంటి ప్రధానమైనటువంటి సమస్య గురక. దీన్ని CRD అంటారు. కాబట్టి ఈ సమస్యని ఇక్కడ వీళ్ళ ఫామ్లో ఏ విధంగా వసంత నాయక్ గారు వీళ్ళ ఫామ్లో ఏ సమస్యలు ఈ సీజన్లో ఎదుర్కొన్నారు, దాన్ని ఎలా అధిగమించారు, దాన్ని ఏం వాడారు అనేటువంటిది మనం వసంత నాయక్ గారిని అడిగి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్కారం సార్.
సార్, మీరు ఎన్నాళ్లుగా ఈ నాటుకోళ్ళు, జాతి పందెం కోళ్ళు పెంచుతున్నారు ఏంటి?
పది సంవత్సరాల నుంచి పెంచుతున్నాం సార్. కాకపోతే పత్తి సమ్మర్ దాటాక రోనీ టైంలో చిన్న చినుకులు పడంగానే చిన్న చిన్న గడ్లు తినేసి గురక చాలా వస్తుంది.
ఓకే.
ఐదారు సంవత్సరాల నుంచి చాలా బాధపడుతున్నా. అంతలో నాకు మా ఫ్రెండు మొయినా మొయినాబాద్ నుంచి నరేంద్ర అని STOP CRD వాడు నాయకు చాలా బాగుంటుంది అన్నాడు. అది వాడాక నాకు గురక అనేది తగ్గిపోయింది. కొన్ని కరోజా టైప్ కళ్ళు వాపు వచ్చినాయి. కళ్ళు వాపు వచ్చినాయి కూడా నేను షాక్ అయిపోయినా. అది వాడంగానే ఫోర్ ఫైవ్ డేస్లో అయిపోయింది. చాలా అసలు నేను అది పోయిన సంవత్సరం నాకు ఇదే కరోజా అనేది వచ్చింది, కానీ తగ్గలే, అలాగే చనిపోయినాయి. ఎన్నో మెడిసిన్ వాడాను, అది ప్ర అన్నీ చాలా వాడాను, తగ్గలే, చనిపోయినాయి. ఐదారు క్రోజా వచ్చి చనిపోయినాయి. గురకలు అయితే చాలా కష్టంగా ఉండే. కానీ
ఇప్పుడు ఈ సంవత్సరం మీరు ఈ స్టాప్ స్టాప్ సిఆర్డిని ఎక్కడి నుంచి మీరు ప్రొక్యూర్ చేశారు? మీరు ఇప్పుడు ఎన్ని కోళ్ళకి ఎంత మొత్తంలో దీన్ని వాడారు ఒకసారి చెప్పండి.
సార్ ఇప్పుడు మినిమం హాఫ్ లీటర్ వాడుతున్నా సార్, రెండు వందలు కోళ్ళకు ఫైవ్ డేస్, నెలకు ఫైవ్ డేస్ వాడుతున్నా.
రెండు వందలు.
గ్రోత్ బాగుంది, గుడ్లు కూడా బాగా పెడుతున్నాయి. చిన్నపిల్లలకు వారం వేస్తున్నా, చాలా బాగా వస్తుంది.
ఓకే. చిన్నపిల్లల్లో ఎన్ని ఎన్ని పిల్లలకి ఎంత మొత్తంలో కల్పిస్తున్నారు, ఏ టైంలో వాడుతున్నారు?
అదే దాని అదే దా ఐదు లీటర్ క్యాన్తో ఆ మూతతోటి ఒక క్యాన్లో సగం వేస్తున్నా ఆ మూతతోటి, టెన్ ఎంఎల్ ఫిఫ్టీన్ ఎంఎల్ వేస్తున్నా డైలీ వన్ వీక్ వేస్తున్నా.
ఉమ్. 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 ఉమ్.
చిన్నపిల్లలు పుట్టిన పిల్లలకి చాలా బాగున్నాయి పిల్లలు, ముద్దుగున్నాయి, లావుగున్నాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
చూడండి సార్ ఎంత బాగున్నాయి పిల్లలు, చాలా బాగా వస్తున్నాయి.
ఓకే ఓకే ఓకే
దిగిన పిల్లలు ఇరవై పిల్లలు అలాగే ఉన్నాయి, ఒక్కటి కూడా తగ్గలే, అంత బాగున్నాయి, సమానంగా ఉన్నాయి.
ఓకే ఓకే అన్నీ కూడా సమానంగా ఉన్నాయి ఉన్నాయి.
ఇంకోటి దీనికి కరోజా వచ్చింది ఇంతకుముందు సార్, కరోజా వచ్చింది, ఇప్పుడు ఎంత బాగుంది.
కొరైజా ప్రాబ్లం కానీ అది కనపట్లేదు, వచ్చినట్టు కూడా లేదు.
కాహా అప్పుడు మోకం వాసిపోయింది, అసలు చూడలేకపోయి బాధపడుతున్నాయి. ఇది కరోజా వలన నాకు twenty five thousand సేవ్ అయింది.
మీరు save అయింది, ఓకే.
ప్రతి కోడి చాలా బాగుంది,
ఇప్పుడు మనం stop CRD ఇచ్చేటప్పుడు ఈ పిల్లలు కానీ పెద్ద కోళ్ళు కానీ ఒరుగులు కానీ పటాలు కానీ ఏ విధంగా తీసుకుంటున్నాయో, తీసుకునేటప్పుడు ఇష్టంగా తీసుకుంటున్నాయి, ఎలా ఉంటున్నాయి?
ఇష్టంగా తింటున్నాయి, ఇష్టంగా తాగుతున్నాయి. అవి వాటర్లో కలపాలి, తిండిలో కలపకూడదు.
ఓకే.
వాటర్లో మినిమం వాటర్ శుభ్రంగా ఉండాలి. మనం ఇవాళ వేసినాం రేపు అదే వాటర్ తాగుతుంది అంటే ఉంచొద్దు, గిన్నె కడిగి శుభ్రంగా పెట్టుకోవాలి.
ఓకే.
డైలీ డైలీ వాటర్ మార్చాలి, అప్పుడైతే చాలా బాగుంటుంది.
ఓకే. ఇది కూడా దాదాపుగా దీంట్లో కూడా చూసినట్లయితే దాదాపు ముప్పై నాలుగు వనమూలికలతో చేసినటువంటి ప్రోడక్ట్గా stop CRD వాళ్ళు కంపెనీ వాళ్ళు చెప్తా ఉన్నారు.
అవును
దీంట్లో అలానే ఆ ఎఫెక్ట్ కనపడిందా మీకు?
కనబడింది సార్, కనబడింది, చాలా బాగుంది. అసలు స్మెల్ కూడా వేరే మందు తెస్తే స్మెల్ అడ్డమైన స్మెల్ వస్తుంది. నేను వాడాను, చాలామంది చెప్పారు. అది ఎక్కడికెళ్ళో ఎక్కడికెళ్ళో తెప్పించాను, ఆంధ్రకెళ్ళి తెప్పించాను, ఎక్కడెక్కడికెళ్ళో తెప్పించిన, అది ఏం పనికి రాలేదు సార్. ఇదైతే చాలా బాగుంది నాకు. గురకకి, సర్దికి, చిన్న పిల్లలకి అయితే చాలా బాగుంది. డల్గా అనేది ఉండదు, జీర్ణశక్తి ఇంకా బాగుంది, జీర్ణశక్తి బాగుంది, పిల్లల గ్రోత్ బాగుంది సార్.
ఓకే. ఎందుకంటే దీంట్లో వీళ్ళు వాడినటువంటివి అన్నీ కూడా కరక్కాయ వాడారు, కరక్కాయ కూడా జలుబుకు మనం తీసేస్తారు, లవంగా, దాల్చిన చెక్క, ఇవన్నీ కూడా హెర్బల్ ప్రొడక్ట్సే. అల్లం, వెల్లుల్లి, పసుపు, ఉసిరి, తులసి, వేప, పుదీనా, ఇవన్నీ ఏమైతే ఉన్నాయో వీళ్ళన్నీ అశ్వగంధ, తర్వాత పలావాకు, ఇవన్నీ కూడా ఆల్ హెర్బల్స్ మనం ఇంట్లో వాడుకున్నటువంటి వాటితోనే చేశారు. అంటే ఇవి మనం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది అసలు ఒక రైతు స్థాయిలో?
కాదు సార్, కాదు కాదు. నేను కూడా నాకు చాలామంది చెప్పారు, మూడు నాలుగు రకాలు తులసి, ఏ మొలగ్గాకు అవి అన్నీ వేసాను, అన్నీ చేశాను, కానీ కాలేదు సార్. ఇది నాకైతే చాలా బ్రహ్మాండంగా ఉంది. పొద్దున్న లేవంగానే ఒక అర లీటర్ అన్ని కోళ్ళకేస్తే చాలా బ్రహ్మాండంగా ఉంది సార్.
ఓకే. కాబట్టి అంటే చాలామంది ఈ మధ్య కాలంలో అంటే ప్రతి కోళ్ల పెంపకందారులకి అది పౌల్ట్రీ రంగమైనా, నాటుకోళ్ళు కుటీర పరిశ్రమగా నాటుకోళ్ళు పెంచుకునేటువంటి వాళ్ళైనా, పందెం కోళ్ళు సీజనల్గా సంక్రాంతి, దసరా ఈ ఇక్కడ పందాలు వేసుకునేటువంటి పందెం కోళ్ళు పెంచుకునేటువంటి వాళ్ళైనా సరే ఈ కొత్త జూన్ మొదల నుంచి జూన్ మాసం నుంచి సెప్టెంబర్ మాసం ఈ మూడు నెలల సీజన్లో ప్రధానంగా చలికాలంలో కూడా కొన్ని కొన్ని ప్రాంతాల్లో మంచు ఎక్కువగా కురిసేటువంటి ప్రాంతాల్లో లేదా కొత్త గడ్డి వచ్చేటప్పుడు, పచ్చి గడ్డి వచ్చేటప్పుడు వాటి మీద నీటి తుంపర్లు ఇవి ఉండటం వల్ల, ఈ గడ్డి తినటం వల్ల సహజంగా వీటిలో కోళ్లల్లో, పశుపక్షాదుల్లో కానీ మనుషుల్లో కానీ జలుబు సమస్య అనేటువంటిది వస్తూ ఉంటుంది. కాబట్టి ఈ సమస్య ముదిరినప్పుడు మనకి చిమిడి ఏదైతే వస్తుందో వీటికి కూడా రొంప సమస్య తీవ్రంగా ఈ శ్వాసకు సంబంధించినటువంటి వ్యాధులు వస్తూ ఉంటాయి. చిన్నపిల్లల్లో, మన పిల్లలైతే విక్స్ ఎలా అయితే మనం వాడతామో అలాగే వీటిలో కూడా చిన్న కోళ్లలో కూడా, కోడి పిల్లల్లో కూడా ఇలాంటి సమస్య ఉంటుంది. ఈ సమస్యకి శ్వాస సంబంధిత పక్షుల్లో శ్వాస సంబంధిత సమస్యలకి ఏకైక నివారణ stop CRD. ఈ CRD అనేటువంటిది chronic respiratory disease, it's a illnesses of pathogen అనమాట. ఇది బ్యాక్టీరియల్ డిసీజ్ కాబట్టి దీన్ని కంట్రోల్ చేసుకోవటానికి లిక్విడ్ ఫామ్లో ఉన్నటువంటి స్టాప్ సిఆర్డిని మీకున్నటువంటి క్వాంటిటీని బట్టి ఇవ్వటం ద్వారా ఈ సమస్యని ఒక కేవలం ఐదు రోజుల పాటు మీరు ఉదయం సాయంత్రం ఆ కంపెనీ ప్రతిపాదిత సూచన మేరకు మీరు వాడటం ద్వారా గురక సమస్యని ఇట్టే వాడుకోవచ్చు. ఒకవేళ మీరు కలిపి ఇచ్చేటువంటి మందులు కనుక ఇది నీళ్లలో నీళ్లు తక్కువైనా మందు ఎక్కువైనా లేకపోతే నీ మందు తక్కువే నీళ్ళు ఎక్కువైనా ఇక్కడ సమస్య ఏం రాదు. ఎందుకంటే ఇది కంప్లీట్ వనమూలికలతో తయారు చేసినటువంటి ప్రొడక్ట్ stop CRD. దాదాపు దీంట్లో మనం ఏదైతే టీ కాఫీలో మనం వాడుకునేటువంటి హెర్బల్స్ ఏవైతే ఉన్నాయో, పసుపు కానివ్వండి, పుదీనా కానివ్వండి, అల్లం కానివ్వండి, వెల్లుల్లి కానివ్వండి, దాల్చిన చెక్క, లవంగాలు, పులావాకు, ఇటువంటి హెర్బల్స్, వనమూలిక, వనము అంటే అడవి, మూలిక అని అంటే అది ఔషధం, వీటిని సేకరించి వీటిని నిర్ణీత ప్రమాణాల్లో చేసి హెక్స్ట్రా వా వనమూలికలు తీసినటువంటి ఎక్స్ట్రాక్ట్ అనమాట, లిక్విడ్ ఎక్స్ట్రాక్ట్ కషాయం. కాబట్టి ఈ కషాయము చూడటానికి కూడాను మనకి యూకలిప్టిస్ ఆయిల్ ఇవి అయితే ఎలాంటి స్మెల్ వస్తుందో అలాంటి స్మెల్ అనేటువంటిది మనం వీటిని చూడటం ద్వారా మనం ఆ అమృతాంజనం, ఆ ఇది ఆ యూకలిప్టిస్ ఆయిల్ మనం ఆవిరి పట్టినప్పుడు ఎలా ఉంటుందో ఆ ఫ్లేవర్, ఆ వాసన వస్తుందన్నమాట. కాబట్టి కోళ్ళు కూడా ఇష్టంగా తాగుతున్నాయని చెప్పేసి మన వాడినటువంటి వారు మన రైతు వసంత నాయక్ గారు ఆయన అనుభవపూర్వకంగా చెప్తా ఉన్నారు. ఇంకా కూడా చాలామంది ఈ మధ్యకాలంలో స్టాప్ సిఆర్డిని ఇటు తెలంగాణ కానివ్వండి, ఉత్తర రాయలసీమ కోస్తాంధ్ర జిల్లాల్లో ఈ కోళ్ల పెంపకందారులు, బ్రాయిలర్ కానివ్వండి, లేయర్ కానివ్వండి, నాటుకోళ్ల పెంపకందారులు, జాతి పందెం కోళ్ల తయారీదారులు వాళ్ళు వాడటం, దాని ద్వారా సత్ఫలితాలు పొందటం అనేటువంటి జరిగింది. కాబట్టి మీరు కూడా మీ ఫాముల్లో గురక సమస్య, ఈ CRD ప్రాబ్లం కనుక ఉన్నట్లయితే దీనికి చక్కటి పరిష్కారం stop CRD అనేటువంటి విషయాన్ని మీరు గమనించగలరు. ఈ CRD గురక సమస్య అనేటువంటిది అంటువ్యాధి, is a flu అనమాట. ఇది బ్యాక్టీరియల్గా ఎంజీ అండ్ ఎస్చెరేషియా కొలై వీటి ద్వారా మనకి ఈ CRD సమస్య, గురక సమస్య అనేటువంటిది వస్తుంది. కాబట్టి వీటి నివారణకి చక్కటి పరిష్కారం ఈ stop CRD. స్టాప్ సిఆర్డిని మనం పిల్లల్లో అయితే మీరు వంద పిల్లలకి ఎంత మోతాదులో వాడచ్చు, ఒరుగుల్లో అయితే ఏ స్థాయిలో వాడచ్చు, పెద్ద పుంజులు అయితే పట్టాలు పందెం కోళ్ళు అయితే వీటి పెట్టలకు కానీ ఎలా మీరు వాడారు ఒక్కసారి మీ అనుభవాన్ని చెప్పండి.
సరే, ఇప్పుడు గాబులో ఉన్నాయి మాత్రం వన్ ఎంఎల్ వేయచ్చు. డైరెక్ట్ వాటర్ తాగకున్నా పర్వాలేదు, మనం డైరెక్ట్ వేసేయచ్చు, నేరుగా వేయచ్చు.
నేరుగా. ఓకే.
జర కొంచెం కోడి తేడా వచ్చిందో ఏదో వచ్చిందంటే డైరెక్ట్ వాటర్ వేయకున్నా కూడా వేయచ్చు. కాకపోతే మార్నింగ్ మోషన్స్ ఎలా వస్తున్నాయి, CRD వేయగానే మోషన్స్ చాలా బాగా వస్తున్నాయి కోళ్ళకు.
ఓకే.
మోషన్స్ అనేది ప్రతి కొంచెం తేడా వచ్చినా మోషన్స్ తేడా వస్తుంది సార్. అయితే ఇప్పుడు ఈ CRD వాడే వరకు చాలా బాగా వస్తున్నాయి మోషన్స్ కూడా, పురుగులు గిరుగులు ఏముంటలేవు, చాలా బాగుంది.
ఓకే. ఇప్పుడు వసంత నాయక్ గారు తను చెప్పిన మాట మీరు విన్నారు కదా. ఇప్పుడు యాక్చువల్గా ఎప్పుడైతే డైజెస్టివ్ సిస్టమ్ అనేటువంటిది, జీర్ణ సమస్య అనేటువంటిది ఉండదో ఆటోమేటిక్గా నైంటీ పర్సెంట్ రోగాలు అనేటువంటివి మీకు తొలగిపోతాయి. ఇంకొకటి ఏంటంటే పిల్ల ఎదుగుదలకు కానివ్వండి, త్వరగా అంటే ఒక మనిషి బరువు పెరగాలంటే ఆకలి బాగా వేయాలి, ఆకలి తిన్నటువంటిది బాగా అరగాలి, అప్పుడే మా మనిషి అయినా సరే పక్షి అయినా సరే ఏ ప్రాణి అయినా సరే ఎదుగుతుంది. కాబట్టి దీంట్లో జీర్ణ సమస్యను కూడా మెరుగుపరిచేటువంటి శక్తి స్టాప్ సిఆర్డిలో ఉంది కాబట్టి సో జీర్ణశక్తి పెరుగు పెంపుదలకు కూడా ఇది ఉపయోగపడుతుంది. కాబట్టి పిల్లలైనా ఒరుగులైనా పటాలైనా పెట్టలైనా పుంజులైనా వేటికైనా సరే అటు పందెం కోళ్లలో ఇటు నాటుకోళ్లలో కూడా దీన్ని వాడుకోవడం మంచిది అంటున్నారు. కాబట్టి నాటుకోళ్లను చికెన్ పర్పస్లో నాటుకోడి మాంసం అమ్మేటువంటి ఉత్పత్తిదారులు, పెంచేటువంటి పెంపకందారులు ఎవరైతే ఉన్నారో వారు ఈ స్టాప్ సిఆర్డిని వాడటం ద్వారా తమ కోళ్ల యొక్క బరువుని తక్కువ కాలం ఎక్కువ పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని ప్రతి కోళ్ల పెంపకందారు కూడా గమనించాల్సినటువంటి అవసరం ఉంది. వసంతనాయక్ గారు, మీరు బేసిక్గా చూసుకున్నట్లయితే మీ మీ దగ్గర కూడా మంచి రంగులు, మంచి జాతులు ఉన్నాయి, మంచి బ్రీడర్ కూడా నేను చూశాను, సజ్జులో ఉంది, మంచి బ్రీడర్ ఉంది.
అవును సార్, అవును, మంచిది. అవును
సో పందెం కోళ్ళు అనేటువంటిది మనకి సీజనల్ బిజినెస్.
అవును,
సీజనల్ బిజినెస్ అంటే దాదాపుగా మనం ఆరు నెలల నుంచి తొమ్మిది నెలల పాటు వీటిని ప్రతి పిల్లను కూడా కాపాడుకుంటూ వస్తేనే డబ్బు, ఎందుకంటే ఇది నడిచేటువంటి మనీ కదా, మొబైల్ మనీ ఇది.
కాపాడుకోవాలి. అవును అవును అవును.
సో కాబట్టి వీటిని ఎలా జాగ్రత్త చేస్తున్నారు సార్ మీరు ఇంకా స్టాప్ CRD ద్వారా?
సాఫ్ట్ ద్వారా అంటే సార్ ఇప్పుడు పుట్టినప్పటి నుంచి వాటర్ వన్ వీక్ వేస్తున్నాం సార్, వన్ వీక్ వేస్తున్నాం, చాలా బాగుంది. పిల్లలు అయితే డల్ ఉంటలేవు. చిన్న పిల్లలకి ఏంది అరుగుదల అనేది ఉండదు. పుట్టిన పిల్లలకి సగానికి సగం బయట దో బయట చనిపోతూ ఉండే ఇంతకుముందు. ఇప్పుడు ఇది వాడినప్పటి నుంచి జీర్ణశక్తి బాగుంది చిన్న పిల్లలకి. అప్పుడు ఏంటంటే కొన్ని పిల్లలకి జీర్ణం కాదు, వేరే ఏది వేసినా వాటర్ మామూలు వాటర్ బెల్లం నీళ్ళు వాడేటోళ్ళం, అది జీర్ణం కాకపో. ఈ CRD వాడినప్పటి నుంచి జీర్ణశక్తి బాగుంది చిన్నపిల్లలకి, యాక్టివ్ కూడా బాగుంటుంది.
ఓకే. అరే ఇది నేను వాడుతుంది హెర్బల్ అయినప్పటికీ కొత్త మందు కదా, మరి వాడితే మొత్తం ఒకేసారి వాడితే ఏమన్నా అయితే ఏంది నా భయమే లేదా?
భయం ఏం లేదు, అది ఆర్గానిక్ అయిపోయాయి కదా సార్.
ఓకే.
ఆర్గానిక్ ఇంగ్లీష్ మందు అయితే ప్రాబ్లం ఉండు మనకు, స్మెల్ వస్తుంది, ఏదో వస్తుంది. అది ఇంగ్లీష్ మందు వాడితే కొన్ని రోజులు ఇవాళ వాడామనుకో డల్గా ఉంటుంది, అది టూ డేస్కి యాక్టివ్ కావచ్చు కాకపోవచ్చు. అదే CRD వాటర్ డైలీ వాడుతుంటే చాలా బాగుంటాయి. మార్నింగ్ సాయంత్రం నీళ్ళు తాగాక మార్నింగ్ చూస్తే యాక్టివ్గా ఉంటుంది, చాలా యాక్టివ్గా ఉంటుంది.
ఓకే. పరువానికి వచ్చేటువంటి తొలికారు పెట్టల్లో కానివ్వండి, లేకపోతే రెండో కారు మూడో కారు గుడ్లు పెట్టేటువంటి పెట్టల్లో కానివ్వండి, వాటిలో కూడా కొంచెం ఆరోగ్యంగా చలాకీగా ఉండటం కోసం కూడా వాడారా ఇది? వాటిలో ఎలాంటి రిజల్ట్ ఉంది, ఏం గమనించారు?
వాడ అది ఇంతకుముందు కొన్ని గుడ్లు ఆరు గుడ్లు, ఎనిమిది గుడ్లు, తొమ్మిది గుడ్లు పెట్టేటివి. ఇప్పుడు మాత్రం పన్నెండు గుడ్లు పెడుతున్నాయి. గ్రోత్ బాగా వస్తుంది. దినం తప్ప దినం పెట్టేది కోళ్ళు. ఇప్పుడు మాత్రం డైలీ కంటిన్యూ పెడుతున్నాయి. కొన్ని గుడ్లు కూడా గ్రోత్ పెరిగింది, మళ్ళీ సైజు కూడా వస్తుంది. గుడ్లు పె పెరిగింది పెట్ట, గుడ్లు పెరిగింది, ఆరోగ్యంగా ఉంటుంది పెట్ట.
ఓకే.
కంటిన్యూ వాటర్ వాడితే మాత్రం చాలా బాగా గ్రోత్ వస్తుంది. CRD వాడితే చాలా బాగా వస్తుంది.
కాబట్టి నాటుకోడి పెంపకందారులు, జాతి కోళ్ళ పెంపకందారులు కూడా గమనించాల్సిన విషయం ఏంటంటే, మనకి జాతి కోళ్లలో నాటుకోళ్లలో ప్రధాన సమస్య గుడ్డు. ఈ జాతి కోళ్ళు గుడ్లు తక్కువ పెడతాయి, అది కూడా సైజులు ఒక్కోసారి మారుతూ ఉంటాయి, అన్నీ కూడా ఒకే సైజులో రాకు రావచ్చు, రాకపోవచ్చు కూడా. ఇటువంటి సందర్భాలలో ఆరోగ్య పరిస్థితి, మన శ్వాస వ్యవస్థని, కోడి యొక్క శ్వాస వ్యవస్థని, జీర్ణ వ్యవస్థని మెరుగుపరిచేటువంటి స్టాప్ సిఆర్డీని వాడటం ద్వారా ఈ రెండు సమస్యలని వసంత నాయక్ గారు అనుభవపూర్వకంగా అధిగమించడం జరిగింది, మంచి సత్ఫలితాలు సాధించడం జరిగింది. కాబట్టి ఈయన యొక్క అనుభవాన్ని మేము ప్రామాణికంగా తీసుకుని మీరు కూడా మీకున్నటువంటి ఫ్లాక్లో ఏదైతే ఉందో వాటిలో ఒక పది కోళ్ళకి, ఒక ఐదు కోళ్లకు ప్రయోగాత్మకం చేయడం ద్వారా కూడా మీరు కూడా ఈ ఈ మంచి అనుభవాన్ని మీరు పొందొచ్చు. తర్వాత దీన్ని ఈ వచ్చినటువంటి సక్సెస్ని మీ ఫామ్లో మిగతా కోళ్ళకి అలాగే మీ తోటి రైతులు కూడా పంచుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఈ గురక సమస్య పిల్లల్లో కానీ పెద్దవాటిలో కానీ పెట్టల్లో పుంజుల్లో ఇంతకుముందు రాకముందు మీరు ఎలాంటి సమస్య అధిగమించారు, మీకు అప్పుడు ఎంత ఖర్చు అయింది? STOP CRD వచ్చిన తర్వాత మీకు ఖర్చు పరంగా కానివ్వండి, కోళ్ల పరంగా కానీ మీరు చూసిన తేడాలు ఏంటండి?
ముందు చాలా మందులు వాడాము, కొన్ని కోళ్ళు చచ్చిపోయేటి, కొన్ని డల్ అయిపోయేటి. CRD వచ్చినాక చాలా తగ్గింది, అసలు గురక అనేదే లేదు.
ఓకే. పోయిన సంవత్సరం ఖర్చులకి ఈ సంవత్సరం ఖర్చులకి తేడా ఏంటి? ఎంత ఎంత మీ లాభమా నష్టమా, ఎంత సేవ్ అయింది?
చాలా లాభం వచ్చింది, ఎయిటీ పర్సెంట్ లాభం వచ్చింది పోయిన సంవత్సరం కన్నా, చాలా లాభం వచ్చింది.
ఓ
పోయిన సంవత్సరం ఏంటంటే ఫిఫ్టీ పర్సెంట్ పిల్లలు చచ్చిపోయినాయి. నూట యాభై పిల్లల్లో డెబ్బై ఐదు పిల్లలు బతికినాయి. ఈసారి ఇప్పుడు ఎనభై పిల్లలు పుట్టినాయి, ఎనభై పిల్లలు చాలా గ్రోత్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. చిన్న ఫామ్ వాళ్ళు వాడితే ఇంకా చాలా బాగుంటుంది. నాటుకోళ్ళకు వాడుకోవచ్చు. నేను కొందరికి సలహా ఇచ్చాను. మా వాళ్ళు, మా తమ్ముడు వాళ్ళు కూడా అదే ఫామ్ పెట్టుకున్నారు, నాటుకోళ్ళే చాలా బాగుంది, వాళ్ళకు కూడా ఇచ్చాను.
ఐదు ఆరు నెలల నుంచి చాలా ప్రతి పోయిన సంవత్సరం వాళ్ళకు రెండు వందల పిల్లలు కొనుక్కొస్తే వంద యాభై పిల్లలు బతికినాయి. ఈసారి రెండు వందల పిల్లలు తెస్తే రెండు వందలు అలాగే ఉన్నాయి. మా ఫ్రెండ్ ఇంకో ఆయన వెయ్యి పిల్లలు తెస్తే వెయ్యి పిల్లలు అలాగే. ఈ CRD వాడడం వలన ఒక పిల్ల చనిపోతలేదు, చాలా బాగుంది.
మన కుటీర పరిశ్రమగా, రైతు అనుబంధ పరిశ్రమగా ఉన్నటువంటి కోళ్ల పెంపకంలో కోడి పిల్లని బతికించడం అనేటువంటిది పెద్ద సవాలు. ఎందుకంటే కాలానుగుణంగా మనకు వచ్చేటువంటి సమస్యల వల్ల కొత్త కొత్త రకరకాల రోగాలు వస్తూ ఉన్నాయి. దీనికి మనం అల్లోపతికి వెళ్దామంటే అల్లోపతి మనం వాడినా వెంటనే మనం తాత్కాలిక ఉపశమనం తప్ప శాశ్వత నివారణ అనేటువంటిది చాలా కష్టం. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో మనకి ఆయుర్వేదిక్, హోమియో లాంటి మందులు మనం వాడుకోవడం ద్వారా ఆ మూలాలతో పాటు మనం ఆ వ్యాధి నివారణ చేయొచ్చు. కాబట్టి prevention is better than cure. కాబట్టి మనం ముందస్తు నివారణలో భాగంగా మనం మన కోళ్ళను మనం బతికించుకోవడానికి వాటిని వాటితో మనం సొమ్ము చేసుకోవాలి అంటే మీకు అందుబాటులో ఉన్నటువంటి మీరు ఈ గురక లాంటి కానివ్వండి, కొరైజా లాంటి సమస్యలకు కానివ్వండి, ఇతరత్ర డీవార్మింగ్ కానివ్వండి, మీలో ఇంకా ఎలాంటి సమస్యలు ఉన్నా సరే వాటికి మీకు దగ్గరలో ఉన్నటువంటి హోమియో, ఆయుర్వేదిక్ ఇటువంటి వాటిని మీరు అనుసరించడం ద్వారా, పాటించడం ద్వారా తక్కువ ఖర్చుతో అద్భుతమైనటువంటి ఫలితాలను మీరు చవి చూసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ఇందులో భాగంగానే మీ ముందుకు గురకలో మీ కోళ్ళకి సంబంధించినటువంటి గురక సమస్యని, శ్వాస సమస్యని శాశ్వత నివారణ కోసం తీసుకొచ్చినటువంటి herbal product C R D, stop C R D. కాబట్టి మీరు సీజన్లో వచ్చేటువంటి గురక సమస్య నివారించడానికి, మీ కోళ్ళకి నివారించడానికి స్టాప్ సిఆర్డిని వాడండి. మీ కోళ్లలో గురక సమస్యని నివారించండి.